అంబటి రాంబాబు ఈరోజు ఇహ వీళ్ళకి ఏది చేతకపోతే వీళ్ళు చేసే పని ఏంటంటే కులాల మధ్య కుంపట్లు పెట్టడం, లేకపోతే మతాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టడం. ఇక ఇది వీళ్ళు చేసే పని. ఏం చేతగాక ఈ రకంగా రాష్ట్రం మొత్తం నిరసనలు వెల్లువెత్తుతున్నాయి అని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాక ఈయన చౌదరి కాబట్టి, కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తి చౌదరి కాబట్టి ఈయన వైసీపీ పార్టీకి అనుకూలంగా మాట్లాడుతున్నాడు, ఆ ఛానల్లో పనిచేస్తున్నాడు కాబట్టి ఓర్చుకోలేక ఈయన ఏదో చేస్తున్నాడు అని అంట అని చెప్తున్నాడు. అంబటి రాంబాబు అనే అతను చెప్తున్నాడు. ఆయన ఏంటి మాట్లాడితే నోరేసుకొని బీభత్సంగా పడిపోతాం తప్పితే ఏం మాట్లాడుతున్నామా, మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించుకునే ఏ ఎవరికి లేదు అసలు. ఆ పార్టీలో ఎవరికి ఆలోచన అనేది లేదు. ఈ విడదల రజనీ అదలా మాట్లాడుతుంది. ఆయన ప్రతి ఒక్కళ్ళు అతన్ని సమర్థించేవాళ్ళు తప్పితే అతను ఏమంటున్నాడు ఇప్పుడు, ఎప్పుడైతే అతను సరే జన మీరు ఒక డిబేట్ కండక్ట్ చేస్తున్నారు, అతను పిలిచారు, అతని మాటల్ని మీరు సపోర్ట్ చేశారు కాబట్టి ఈరోజు మిమ్మల్ని అనాల్సి వస్తుంది. కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తిని మహిళల్ని చాలా దారుణంగా మాట్లాడినప్పుడు మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదని అతను అనుంటైతే మేము ఇవాళ అతన్ని అసలు లెక్కలో చేసి లెక్క తీసుకుని లెక్కలో తీసుకునే వాళ్ళం కాదు. కానీ అతను సమర్థించాడు కాబట్టి ఈరోజు అతను కూడా ఈ పాపంలో భాగస్థుడే. కాబట్టి అతన్ని మేము ఏదైనా ఇప్పుడు చట్టం కూడా శిక్షించే హక్కు ఉంది. జర్నలిజం అనే ముసుగులో ఈరోజు ఆ రకంగా మాట్లాడినందుకు అతను తప్పనిసరిగా శిక్ష అర్హుడు. కానీ ఏదేదో వాళ్ళు ఏదో సమర్థించినంత మాత్రాన అది అతనేమి చేసిన పాపం ఎక్కడికి పోదు, తప్పనిసరిగా శిక్ష అనుభవిస్తారు.